నమస్తే, నేను మీ సతీష్. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయబోతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అలాగే కడప ఎంపీ పదవికి రాజీనామా చేయబోతా ఉన్న YS avinash Reddy. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. కారణం ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చి why not one seventy five అంటూ విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత ఘోరమైనటువంటి ఓటమినైతే చవిచూశాడు. కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలు, నాలుగు పార్లమెంటు స్థానాలకి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. దీంతో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చచ్చిన పాములా తయారైంది. అందుకే ఫలితాలు వచ్చిన తర్వాత కనీసం బయటకి వచ్చేటువంటి సాహసం కూడా చేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే మనం చూసాం కదా, కేవలం అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి వచ్చి తన ప్రమాణ స్వీకారానికి రెండు నిమిషాల ముందు సభలోకి హాల్లోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేశాక రెండు నిమిషాలు కూడా ఉండకుండా సభ నుంచి వెళ్ళిపోయాడు. ఇక రెండో రోజు నుంచి అయితే కనుక పూర్తిగా డుమ్మా కొట్టేసి ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరుకి తన మకాంని మార్చేసి అక్కడ పది రోజులు ఉండి వచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా దేనికి అంటే నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చాక మిడిసిపాటు చూపించాడు, విర్రవీగిపోయాడు, ఎగిరెగిరి పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలు కొట్టినటువంటి ఒక చావు దెబ్బతోటి ఎంత ఘోరమైనటువంటి ఓటమిని చూశాడో ఆ ఓటమి నుంచి కోలుకోలేనటువంటి పరిస్థితి అన్నమాట. అయితే ఇప్పుడు ఏదైతే తాజాగా ఉన్నటువంటి పరిణామాలతో జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. అదేమిటి అంటే తన రాజకీయ భవిష్యత్తు ఏమిటి, తన పార్టీ పరిస్థితి ఏమిటి అనే దానిపైన ఆయన ఆలోచన చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఏదైతే తన పార్టీ మనుగడ కొనసాగాలన్నా, పార్టీ ఉనికి కోల్పోకుండా ఉండాలి అన్నా కూడా ఈ నిర్ణయం తీసుకోవాలి అనే దిశగా కూడా ఆయన ఆలోచనలు చేస్తున్నట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఎమ్మెల్యే పదవికి తాను రాజీనామా చేయడంతో పాటుగా ఎంపీ పదవికి వైఎస్ అవినాష్ రెడ్డిని కూడా రాజీనామా చేయించేటువంటి ఆలోచనలో ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఇంకా ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలోనే ఉండాలి. ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆయన కేవలం ఈ రోజున ఒక రాజకీయ పార్టీ, కేవలం పదకొండు స్థానాలకి పరిమితమైనటువంటి ఒక రాజకీయ పార్టీ, ప్రధాన ప్రతిపక్షం కూడా కాదు. మరి ఇలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఐదేళ్ల పాటు తనతో పాటు గెలిచినటువంటి పది మందిని కాపాడుకోగలడా? తన పార్టీని ముందుకు తీసుకెళ్ళగలడా? ఎందుకంటే కనీస బలం కూడా లేదు ఈ రోజున సభలో. మరి అలాంటి తరుణంలో తన పార్టీలో ఇప్పుడు తనతో పాటు గెలిచినటువంటి పది మంది ఉంటారా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికే ప్రతిపక్ష నేత హోదా లేనప్పుడు మిగతా వాళ్ళ పార్టీలో ఏ విధంగా కొనసాగుతారు? గెలిచినటువంటి ఆ పది మందిలో కూడా ఎంతమంది ఉంటారో, ఎంతమంది ఇతర పార్టీల్లోకి వెళ్ళిపోతారో తెలియదు. మరి వాళ్ళందరినీ కాపాడుకోవాలి అంటే ఈ రోజున తను పోరాటం చేయడానికి కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి క్రమంలో, అంటే కావాల్సినటువంటి బలం కూడా తన దగ్గర లేనటువంటి క్రమంలో మరి ఏ విధంగా ఆ పార్టీని, ఆ ఎమ్మెల్యేలని కాపాడుకోగలరు? ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆలోచన. అదే సమయంలో చూస్తే ఇంకో పక్కన కేసులు ఏవైతే అక్రమాస్తుల కేసులు, అలాగే చిన్నాన్న వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఈ కేసులు కూడా ఇప్పుడు మళ్ళీ విచారణ ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఆల్రెడీ ఏదైతే గనక మొన్న తెలంగాణ హైకోర్టు కూడా అక్రమాస్తుల కేసులో, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ చేపట్టాలి అంటూ కూడా కీలకమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అదే క్రమంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు కూడా గడిచిన ఐదేళ్లు అంటే జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తనకున్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా అడ్డేసి ఒక పక్కన అక్రమాస్తుల కేసుల్లో కోర్టులకి హాజరయ్యేటువంటి పరిస్థితి లేకుండా ఎక్కడైతే మినహాయింపులు పొందుతూ వచ్చాడు, వాయిదాలు పొందుతూ వచ్చాడు, అలాగే డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఏదైతే కనుక విచారణని ఏ ముందుకు సాగనీయకుండా అడ్డుకట్టలు వేసేటువంటి కుట్రలు చేసుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు ఆయన దగ్గర అధికారం లేదు కదా, కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా ఆ కేసుల పైన తన ప్రభావాన్ని అయితే గనక చూపించలేడు, ఏ రకమైనటువంటి ప్రభావితం చెయ్యలేడు. అదే సమయంలో కోర్టులకు కూడా హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకో పక్కన సిబిఐని అడ్డుకుందామనుకున్నా కూడా అడ్డుకోలేనటువంటి పరిస్థితి. గడిచిన ఐదేళ్లు అంటే ముఖ్యమంత్రిగా తన చేతిలో ఉన్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా అడ్డేశాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు ఉండబోవు. కాబట్టి వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయాలన్నా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక సాధారణ ఎమ్మెల్యేగా కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా ఇది సాధ్యమయ్యేటువంటి పరిస్థితులు కావు. ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీలో చూస్తే పది మందిని కాపాడుకోవడానికే మల్ల గొల్లాలు పడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఒకవైపున ఎమ్మెల్సీలు ఒక్కొక్కరుగా కూడా ఆ పార్టీని వీడి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదే క్రమంలో రేపు ఎమ్మెల్యేలు కూడా ఈ రోజున ఆ పార్టీని వీడి ఇతర పార్టీల వైపు చూసి వెళ్ళిపోతే, ఇప్పుడున్నటువంటి ఆ పది మంది బలం కూడా జగన్మోహన్ రెడ్డికి లేకపోతే, ఏ రెండుకో మూడుకో సింగిల్ డిజిట్కి మాత్రమే పరిమితమైతే మరి ఇంకా పార్టీ పరిస్థితి ఏముంటుంది? ఆ పార్టీ ఇంకా ఉంటుందా అసలు? పూర్తిగా భూస్థాపితం అయిపోతుంది కదా, సమాధి అయిపోతుంది కదా. అందుకే ఈ ఆలోచన చేసి ఇలాంటి గడ్డు పరిస్థితులన్నిటి నుంచి కూడా బయటపడాలి అంటే ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల సహకారం కావాలి. వాళ్ళ ఆశీస్సులు అండదండలు ఉంటేనే ఈ గడ్డు పరిస్థితుల నుంచి, ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి అయితే గనక బయటపడగలము అనే దిశగా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే ఈ రోజున ఏదైతే గనక కేంద్రంతో సఖ్యతగా ఉండేందుకు ఆయన కొన్ని ఆలోచనలు చేస్తున్నాడు. కేంద్రం పంచన చేరేందుకు కూడా కొన్ని ప్రయత్నాలు ప్రారంభించేటువంటి దిశగా ఆలోచనలు చేస్తున్నాడు. అందులో భాగంగానే ఈ రోజున తన ఎమ్మెల్యే పదవికైతే గనక జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తూ దాంతోపాటుగా కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని కూడా రాజీనామా చేయించబోతున్నట్లుగా అయితే మాత్రం ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఏమిటి ఆయన ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఈ రోజున అవినాష్ రెడ్డిని రాజీనామా చేయిస్తే దాని ద్వారా కేంద్రానికి ఏ విధంగా దగ్గర అవ్వగలడు అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ ఏదైతే pulivendula ఎమ్మెల్యే స్థానానికి ఆయన రాజీనామా చేస్తూనే ఆ స్థానం నుంచి రాబోయేటువంటి ఉప ఎన్నికల్లో తన సతీమణి అయినటువంటి వైఎస్ భారతీరెడ్డిని పోటీ చేయించడం ద్వారా మళ్ళీ పార్టీ పగ్గాలు ఇక్కడ రాష్ట్రంలో ఆవిడ ఉండి చూసుకునేలాగా ఆయన కడప ఎంపీ స్థానానికి మళ్ళీ రాబోయేటువంటి ఉప ఎన్నికలో పోటీ చేసి ఆయన విజయం సాధించి ఢిల్లీకి వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఓటమి చెందిన తర్వాత ప్రజల్లో తిరగలేడు కదా. ఈ పదకొండు స్థానాలకి దిగజారిపోయినటువంటి, పతనమైపోయి ఈ స్థాయికి పడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ప్రజల్లో ధైర్యంగా ముఖం ఎత్తుకుని తిరగలేడు కదా, ఏం ముఖం చూపించుకుని తిరగలడు? అందుకే ఇక్కడ నుంచి మకాన్ని ఢిల్లీకి మార్చేయాలి. మరి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ పరిస్థితి ఏమిటి అంటే తన సతీమణి భారతీరెడ్డి చేతికి అప్పగించి ఆయన ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కేంద్ర పెద్దలకి కొంచెం సన్నిహితంగా మెలుగుతూ, ఏదైతే కనుక మనం చూసాం ఎన్నికలకి ముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి ప్రయత్నాలు చేశాడు. ముఖ్యంగా ప్రధాని మోడీ అపాయింట్మెంట్ కోసం, అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి అపాయింట్మెంట్ల కోసం ఏ విధంగా కాళ్ళకి చక్రాలు కట్టుకుని ఢిల్లీ చుట్టూ తిరిగాడో మనం చూసాం. అయితే అమిత్ షా అపాయింట్మెంట్ దొరకలేదు, కానీ ప్రధాని మోడీ అపాయింట్మెంట్ దొరికినా జగన్మోహన్ రెడ్డి అనుకుంది మాత్రం చేయలేకపోయాడు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ప్రధాని మోడీ తన నివాసంలో జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యేవాళ్ళు. కానీ ఎన్నికల ముందు మనం చూసాం పార్లమెంట్లో కేవలం ఒక ఐదు నుంచి పది నిమిషాలు మాత్రమే ఆయనకి సమయం ఇచ్చి మాట్లాడి పంపించేసినటువంటి పరిస్థితులు. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఎన్నికల ముందు సినిమా ఎలా ఉంది అనేటువంటిది. అందుకే వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఎంటర్టైన్ చేయలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీగా పోటీ చేసి తాను గెలిచిన తర్వాత ఢిల్లీకి వెళ్ళిపోతే ఢిల్లీలో అయితే కనుక కేంద్ర పెద్దలు నిత్యం అక్కడే ఉంటారు కాబట్టి అవకాశం కుదిరినప్పుడల్లా కూడా ప్రధాని మోడీతోటి, అమిత్ షా తోటి, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైనటువంటి నేతల్ని కలుస్తూ వాళ్ళ ద్వారా వాళ్ళకి సన్నిహితంగా ఉండడం ద్వారా ఈ కేసుల నుంచి తప్పించుకోవచ్చు అనేటువంటి కొన్ని కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూనే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పార్టీ ఆ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పార్టీని కూడా కాపాడుకునే దిశగా, ఇదిగో చూసారా నాకు కేంద్ర పెద్దలతోటి ఇంకా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, మేము ఇంకా సన్నిహితంగానే ఉన్నాము అని చెప్పి చూపించుకుంటూ ఈ ఎమ్మెల్యేలను కూడా కాపాడుకుంటూ గడి రాబోయేటువంటి ఐదేళ్లు కూడా ఈ కాలాన్ని వెల్లదీయాలి. మళ్ళీ ఎన్నికలు వచ్చే నాటికి ఏదైతే ఇప్పుడున్నటువంటి కూటమి ఎన్డీఏ కూటమి ఉందో కూటమిలో చిచ్చు పెట్టాలి. చిచ్చు పెట్టి ఆ కూటమిని గనక విచ్ఛిన్నం చేయగలిగితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనే దిశగా జగన్మోహన్ రెడ్డి అయితే ఆలోచనలు చేస్తున్నాడు. అందుకే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీ పదవికి అంటే ఎంపీ స్థానానికి పోటీ చేసి గెలిచాక తన మకాంని ఇక్కడి నుంచి ఢిల్లీకి మార్చేసి ఢిల్లీలో ప్రధానితోటి అలాగే అమిత్ షా తోటి కూడా, ప్రధాని మోడీతోటి అమిత్ షా తోటి అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళ అపాయింట్మెంట్లు తీసుకుని, ఎందుకంటే ఢిల్లీలో ఉంటే ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడల్లా కూడా ఖచ్చితంగా ప్రధాని మోడీ వస్తారు, అలాగే అమిత్ షా పార్లమెంట్కి వస్తారు, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్తాడు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎంపీల్ని కూడా వెంటబెట్టుకుని అవకాశం దొరికినప్పుడల్లా అటు ప్రధానిని ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని వీళ్ళని కలవటంతో పాటు అదంతా కూడా ఫోటోలు తీయించుకుని ఆయనకు సోషల్ మీడియా ద్వారా ప్రచారాలు చేసుకోవడం తెలిసిందే కదా. ఆ ప్రచారాలు చేసుకుంటూ పార్టీని కూడా నిలబెట్టుకోవచ్చు. ఆ క్రమంలోనే అవకాశం దొరికినప్పుడల్లా ఎన్డీఏ కూటమిలో చిచ్చు కూడా పెట్టచ్చు అనేటువంటిది ఆ కుట్రకైతే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నాడు. అందుకే ఇలాంటి ఒక నిర్ణయం తీసుకునే దిశగా కూడా ఆయన ఒక ఆలోచన చేస్తున్నట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేది తెలియదు, కానీ ఈ ప్రచారం అంతా కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో అంటే నెట్టింట వైరల్గా కూడా మారుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆ స్థానంలో తన సతీమణి భారతీరెడ్డిని పోటీ చేయించి గెలిపించుకుని ఆయన కడప ఎంపీగా పోటీ చేసి ఢిల్లీకి వెళ్తారా, లేకపోతే ఆయన రాజకీయ ప్రయాణం రాబోయేటువంటి రోజుల్లో ఎలా ఉండబోతా ఉంది అని మీరు అనుకుంటున్నారు అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.